Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన కొబ్బరి పాలతో బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఒకసారి కొబ్బరి పాలతో కూడా ఇలా బిర్యానీ తయారు చేసుకొని చూడండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. కొబ్బరి పాలతో ఇలా చేసుకొని తింటే, ఇలా కొబ్బరి పాలతో చేసుకొని బిర్యానీని చికెన్ కర్రీతోనూ పెరుగు చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పాలు ఎలా తీసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఒక కొబ్బరికాయని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కోసేసుకొని వాటిని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి, వాటర్ పోసుకొని. తర్వాత ఒక స్ట్రైనర్ తీసుకొని ఇప్పుడు కొబ్బరి పాలను తీసేసుకుందాం. నేను ఒక 4 గ్లాసెస్ వరకు కొబ్బరి పాలు తీసుకుంటున్నానండి. ఎందుకంటే 2 గ్లాసెస్ వరకు బిర్యానీ రైస్ తీసుకుంటున్నాను, అందుకనే 4 గ్లాసెస్ వరకు కోకోనట్ మిల్క్ తీసుకున్నాను. ఇప్పుడు అవి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు బిర్యానీ చేయడానికి ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లోకి ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుందాం. తర్వాత ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. తర్వాత బిర్యానీ స్పైసెస్ యాడ్ చేసుకుంటున్నానండి. యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి, అరోమా అంతా వచ్చే వరకు. నెక్స్ట్ తర్వాత మిర్చి, తర్వాత ఆనియన్ యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. ఆనియన్స్ బాగా వేగిపోయిన తర్వాత ఒక టమాటా, ఒక క్యారెట్ కూడా యాడ్ చేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసేసుకుందాం. తర్వాత ఇప్పుడు కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా తరుగు యాడ్ చేసేసుకుందాం. పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలండి. తర్వాత సాల్ట్ యాడ్ చేసుకుంటే త్వరగా కుక్ అయిపోతాయి. తర్వాత ఇప్పుడు ఒక కప్పు వరకు పెరుగు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందామండి. పెరుగు ఫ్రెష్ పెరుగు యాడ్ చేసుకోండి, పుల్లటి పెరుగు కాకుండా. ఇప్పుడు ఒక 2 స్పూన్స్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు అలా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ గ్లాస్తో నేను ఒక 2 గ్లాసెస్ వరకు బిర్యానీ రైస్ తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందే సోక్ చేసి పెట్టుకున్నానండి, వాటర్లో బాగా క్లీన్ చేసేసుకొని. ఇప్పుడు కొంచెం కస్తూరి మేతి క్రష్ చేసేసుకొని దానిలోకి వేసేసుకుందాం. ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు కొంచెం బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ బాగా ఫ్లోట్ అయింది కదా, ఇప్పుడు ఈ స్టేజ్లోనే బిర్యానీ రైస్ యాడ్ చేసేసుకుందామండి.
ఇప్పుడు ఆ బిర్యానీ రైస్కి ఫ్లేవర్స్ అన్నీ పట్టేలాగా స్లోగా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఒక 4 గ్లాసుల వరకు కోకోనట్ మిల్క్ యాడ్ చేసుకోవాలండి. అసలు ఎక్కడ వాటర్ యాడ్ చేయకుండా నేను మొత్తం మిల్క్ యాడ్ చేస్తున్నాను చూడండి. అప్పుడైతేనే కోకోనట్ ఫ్లేవర్తో చాలా టేస్టీ అండ్ హెల్తీగా ఉంటుంది. ఇప్పుడు ఒక హాఫ్ లెమన్ స్క్వీజ్ చేసేసుకున్నాను. లెమన్ వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది. అలాగే మెతుకు కూడా ఎక్కడ అంటుకోకుండా చక్కగా వస్తుంది. ఇప్పుడు సాల్ట్ అడ్జస్ట్ చేసేసుకుందాం. ఈ స్టేజ్లోనే సాల్ట్ వేసుకోవాలి మనం. ఇంకా బాగా మగ్గిపోతే సాల్ట్ మనం యాడ్ చేసుకోలేము. ఇప్పుడు ఒక 10 మినిట్స్ పాటు కుక్ చేసుకున్న తర్వాత నాకు బిర్యానీ రెడీ అయిపోయిందండి. చూడండి, పొడి పొడిలాడుతూ ఎంత చక్కగా వచ్చిందో బిర్యానీ. ఇప్పుడు చికెన్ కర్రీతో సర్వ్ చేసేసుకుందాం. చూడండి, మా బాబు ఎంత ఇష్టంగా తింటున్నాడో. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.